Attitude అంటే ఏమిటి? ఎలాంటి ATTITUDE కలిగి ఉండాలి? అలాంటి మూడు POWERFUL విషయాల గురించి తెలుసుకుందాం. Hello everyone, welcome to my channel. నా పేరు సురేష్. నేను లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని మరియు ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని. నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న మీ అందరికీ thank you so much. ఈ వీడియోను పూర్తిగా చూడండి, అన్ని విషయాలను తెలుసుకోండి. Rule number one, become emotionless. Emotionless అంటే ఈ ప్రపంచంలో మోస్ట్ POWERFUL thing emotional. అలాంటి ఎమోషనల్ని మనం కంట్రోల్ చేయగలిగితే మనకన్నీ POWERFUL. ఆ POWERFUL అంటే ఆ ఎమోషన్స్ కూడుకున్నటువంటి విషయాలు ఆ కంట్రోల్ చేసే విధానం అలా చేయగలిగితే మనకన్నా POWERFUL పర్సన్ ఎవరు ఉండరు. అయితే ఈ ఎమోషనల్స్ని కంట్రోల్ చేయలేని వారు లైఫ్ లాంగ్ ఏడుస్తూనే ఉంటారట. అంతేకాకుండా వీక్ అయిపోతూ ఉంటారు, వీక్ పర్సన్గా తయారవుతారు. అయితే అలాంటి వీక్ పర్సన్స్తో చాలామంది వాళ్ళని తక్కువ చేసి ఆటలు ఆటలాడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ప్రతిదానికి వీక్ అయిపోతూ ఉంటారు, దానివల్ల ఎదుటి వాళ్ళకి అలసు అయిపోతూ ఉంటారు. ఈ ఎమోషనల్ ఇంపాసిబుల్ are possible, ఎమోషనల్స్ని మనం పాసిబుల్గా మార్చుకోవచ్చా లేకపోతే ఎప్పటికీ కాదా? అదే ఎమోషనల్ మిమ్మల్ని పూర్తిగా డిస్ట్రాయిడ్ చేస్తుంది కొందరిని, కొంతమందిని పాతాళానికి తొక్కేస్తుంది. అంటే అంత దిగజారిపోయేలాగా వాళ్ళ పరిస్థితి తయారవుతుంది. ఎందుకంటే ఒక వ్యక్తి ఎమోషనల్ ఎప్పుడైతే అవుట్ ఆఫ్ కంట్రోల్ అవుతారో అటువంటి వ్యక్తి ఆ నాశనాన్ని ఆ విధంగా వెళ్ళిపోయేలాగా ఎవరు ఆపలేరు. అంటే అవుట్ ఆఫ్ కంట్రోల్, శృతి మించిపోయి వెళ్ళిపోతుంటారు. వాళ్ళు జీవితానికి ఇబ్బందులు పాలవుతారు. వేల సంవత్సరాల క్రితమే జీవించిన మన పూర్వీకులు వాళ్ళ ఎమోషనల్ను ఆధారం చేసుకుని వారు నిర్ణయాలు తీసుకునేవారట. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనం కూడా ఈ ఎమోషనల్ పద్ధతినే అవలంబిస్తున్నాం. అయితే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులకి చాలా తేడా ఉంది. ఇప్పుడున్న జనరేషన్లో ప్రజలు ఈ ఎమోషనల్స్ని బెటర్గా నేర్చుకున్నారు. కారణం టెక్నాలజీ పరంగా.
ఇక ఈ గవర్నమెంట్స్ కానీ, ఈ కంపెనీస్ కానీ, ఇంకా ఆర్గనైజ్ చేసేవాళ్ళు కానీ, చాలా చాలా పెద్ద పెద్ద సంస్థలు కానీ ఈ ప్రజల్ని, మనుషుల్ని ఏ విధంగా కంట్రోల్ చేయాలి టెక్నాలజీ పరంగా, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉపయోగించి ఆ విధంగా కొంత నేర్చుకోవటం జరిగింది. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో అనేక మంది ప్రజలు ఎక్కువగా భయాన్ని, కోపాన్ని, ద్వేషాన్ని, పగని, ప్రతీకారాన్ని వీటిని ఎక్కువగా కలిగి ఉంటున్నారు. ఆ ఎమోషన్స్ ఏమవుతున్నాయి అంటే ఎక్కువైపోయాయి. అంటే అసలు కంట్రోల్ చేయలేని పరిస్థితికి చేజారిపోయారు కొందరు. ఇప్పటి పరిస్థితుల్లో అనేక మంది ప్రజలు ఆ తీవ్రమైన ఎమోషన్స్ ని కంట్రోల్ చేయలేకపోతున్నారు. అంటే మరీ ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఏంటంటే, మనం ఎప్పుడైతే సెల్ఫ్ కంట్రోల్ కోల్పోతామో అప్పుడు వేరే వారి చేతుల్లో ఆ కోల్పోయినటువంటి కంట్రోల్ కోల్పోయినటువంటి వాళ్ళు ఆ కీలుబొమ్మగా మారిపోతారు. అవతల అవతల వాళ్ళ చేతులు వాళ్ళు చెప్పింది వినాల్సిన పరిస్థితి వస్తుంది. కానీ ఎవరైతే తన ఎమోషనల్స్ ను పక్కన పెట్టి టాప్ డెసిషన్ తీసుకుంటారో వారి జీవితం పూర్తిగా మారిపోతుంది. అంటే ఇక్కడ అర్థం ఏంటి? మీరు తమ ఎమోషనల్స్ ని వారికి ఏది అవసరమో వాటి మీద మాత్రమే ధ్యాస ఉంచుతారు. అంటే మనకు కావలసిన వాటి మీద ఆ ధ్యాస మళ్లించటం, నెగిటివ్ వైపు వెళ్లకుండా పాజిటివ్ వైపు ఉండేలాగా అలా వాళ్ళు ఆ విధంగా పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేస్తారు. ఇక్కడ గుడ్ ఆర్ బ్యాడ్ అంటూ ఏది ఉండదు. అయితే మనకి ఏది అవసరమో ఏది అవసరం కాదో దాన్ని మాత్రమే వాళ్ళు తీసుకుంటారు. అయితే మనలో ఉండే ఆ ఎమోషన్స్ అనేవి ఒక ఆయుధం లాంటివి. అలాంటి ఈ ఎమోషన్స్ ని వేరే వారి చేతిలో మీరు పెట్టకండి. చాలా మంది వారికి నచ్చిన లైఫ్ పార్ట్నర్ దొరకలేదని, ఇంకా నా జీవితంలో ఎవరు దొరకరని, ఇంకా రకరకాలుగా నాకు అక్కర్లేదని బ్రేక్ అయిపోతుంటారు కొంతమంది. వారు వదిలేశారని వీళ్ళు ఎక్కువగా వీక్ అయిపోతూ, టెన్షన్ పడిపోతూ, డిప్రెషన్లోకి వెళ్ళిపోయి, ఎమోషనల్స్ గురైపోయి, తీవ్ర మానసిక ఒత్తిడి గురైపోయి ఆవేదన చెందుతూ ఉంటారు. అలా చేయటం కూడా చాలా పెద్ద తప్పు. అలా చేయకూడదు. ఈ universe subject law of attraction నేర్చుకున్నప్పుడు ఆ స్థితికి వెళ్ళరు. ఎందుకంటే ఎంతవరకు ఎవరు ఎలా కంట్రోల్ చేయాలో, ఎవరు మన జీవితంలోంచి వెళ్ళిపోతే ఏం జరుగుద్దో యూనివర్స్తో కనెక్ట్ అయిన తర్వాత ప్రతిదాన్ని యాక్సెప్ట్ చేస్తారు. అంతా మంచి కోసమే జరుగుతుందని అలా ఆలోచిస్తారు. లేదు ఎమోషనల్ కంట్రోల్ చేసుకునే వాళ్ళు ఏం చేస్తారంటే ఆ బాధ పెట్టి వారిని తలుసుకుంటూ వాళ్ళు వెళ్ళిపోయారని తలుచుకుని తెగ బాధపడిపోతూ అన్ని మానేసుకుని ఉంటారు. ఈ పాజిటివ్ పర్సన్స్ ఏం చేస్తారు? యూనివర్స్తో కనెక్ట్ అయిన వాళ్ళు ఏం జరిగినా నా మంచి కోసమే, విశ్వం ఎప్పుడు నాకంతా మంచే చేస్తుంది, ఏం జరిగినా నా మంచి కోసమే జరిగింది, ఈ పరిస్థితిని నేను యాక్సెప్ట్ చేస్తున్నాను, దీనికి నేను సరెండర్ అవుతున్నాను, thank you universe అని చెప్తారు. ఒకవేళ ఎవరైనా మిమ్మల్ని నువ్వు వేస్ట్, నువ్వు నాకు అవసరం లేదు, నువ్వు దేనికి పనికిరావు, నీకు తెలివి లేదని మరో రకంగా మిమ్మల్ని అవమానించారనుకోండి, లేదా మీరు అసలు పేదవాళ్ళు అని చులకనగా చూశారనుకోండి, మిమ్మల్ని మరో విధంగా బ్లేమ్ చేసినా సరే అటువంటి వారి మాటలు మైండ్లోకి వెళ్లకుండా చూసుకోవాలి. ఎందుకు? మీరేంటో మీకు తెలుసు. ఇతరులు బ్లేమ్ చేశారని విమర్శించారని దాన్ని పట్టుకోకూడదు. మీరంటే మీలోని అంతరాత్మకి మీకు తెలుసు మీరేంటనేది. కాబట్టి మిమ్మల్ని మీకు విలువ ఇవ్వని వాళ్ళ మాటలను మీరు మైండ్లోకి తీసుకోకూడదు. ఆ మాటలు మైండ్లో నుంచి తీసుకోకుండా అది ఛాలెంజ్గా తీసుకుని మీకు కావలసిన దాని మీదే ధ్యాస ఉంచాలి. అలా విమర్శించిన నెగిటివ్ ఆలోచనల వైపు వెళ్ళిపోకుండా ధ్యాసని పాజిటివ్ వైపు, రేపటి భవిష్యత్తు మీరు దాన్ని అందంగా అలంకరించుకుని చూసుకుని మీ భవిష్యత్తుని ఆ పాజిటివ్ వైపు తిప్పుకొని ఆ విమర్శించిన వాళ్ళే పొగిడేలాగా అంత అద్భుతంగా మీరు ధ్యాస పెట్టాలి. అలా కాకుండా నన్ను విమర్శించారు విమర్శించారని ఆ దీనాస్థితికి వెళ్ళిపోతే పరిస్థితి కూడా ఆ విధంగా మీరు దాన్ని అట్రాక్ట్ చేస్తారనుకుని విశ్వం కూడా అదే ఇస్తుంది. ఇక్కడ మిమ్మల్ని విమర్శించిన వారికి మీరు ఎదిగి చూపించాలి. యాటిట్యూడ్ అంటే అదే, పాజిటివ్ యాటిట్యూడ్, ఛాలెంజింగ్ గా తీసుకోవాలి. అంతే తప్ప గొడవ పడి గొడవ చేస్తూ దాన్నే తలుసుకుంటూ ప్రతిరోజు దానికి అఫర్మేషన్స్ ఇచ్చినట్లు అయిపోతుంది. అది బాధ పెరిగిపోతుంది. మీ చేతుల్లోనే అంతా ఉంది. ఇక్కడ మీ ఎమోషనల్స్ను మీకు అనుకూలంగా మార్చుకోండి. ఎమోషన్స్ అనేవి ఒక పవర్ఫుల్ ఎనర్జీ. వాటిని మంచి కోసం వాడచ్చు, చెడు కోసం వాడచ్చు, జీవితాన్ని కిందకి దిగజార్చుకోవడానికి కూడా వాడవచ్చు. అది ఎవరి చేతుల్లోనుంది? మీ చేతుల్లోనే ఉంది. దాని మీద ప్రాపర్గా మీరు వాటిని సరిగ్గా ఉపయోగించుకోగలిగితే మీ జీవితం తప్పకుండా మారుతుంది. ఈ ఎమోషన్స్ తో ఎవరైనా ఏదైనా సాధించవచ్చు అని గుర్తుపెట్టుకోండి. దీన్ని మంచి కోసం ఉపయోగించుకోవచ్చు, చెడ్డ కోసం కూడా కొంతమంది ఉపయోగిస్తుంటారు. అంటే ఎవరి చేతుల్లో ఉంది? ఆ వ్యక్తి చేతుల్లోనే ఉంది. If you can focus on the right things, use your all emotions, you can do powerful things. అంటే మీలో ఉన్న అన్ని ఎమోషన్స్తో మీకు ఉపయోగపడే విషయాల మీద ఫోకస్ చేస్తే మీరు ఏదైనా సాధించగలుగుతారు అని అర్థం.
Rule number two, trust in limits. ఈ ప్రపంచం మొత్తం కూడా ఎనర్జీతో, నమ్మకంతో ఆధారపడి ఉంది. ప్రతిదీ కూడా మన జీవితం కూడా కొందరి నమ్మకాల్ని వమ్ము చేస్తే విధంగా కొందరు ఉంటారు, కొందరిని తప్పని పరిస్థితుల్లో నమ్మాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా అని అన్నిటిని మనం అందరినీ నమ్మకూడదు, నమ్మమని కాదు, ఎవరిని పడితే వాళ్ళు నమ్మమని కాదు. మనం ఆ అనంతమైన గొప్ప విశ్వశక్తితో పూర్తిగా నమ్మకం కలిగి ఉంటే మన ఆరా కలిగిన వ్యక్తుల్ని మనకు ఆ గొప్ప మేధస్సు, మనలోని అంతులేని శక్తి ద్వారా మన ఆలోచనలకు తగ్గట్టుగా మనకి మేలు చేసే వాళ్ళు, అట్లాంటి ఆరా కలిగిన వాళ్ళని మనకి పరిచయం చేస్తుంది. ఎవరిని పడితే వారిని నమ్మమని, ప్రేమించమని ఇక్కడ అర్థం కానే కాదు. అలా నమ్మి మాయమాటలకి మోసపోకుండా మన లిమిట్స్ లో మనం ఉండాలి. మీకేం కావాలో బలంగా కోరుకోవాలి. అలా కాకుండా నెగిటివ్ వ్యక్తుల మాయమాటలు నమ్మి డబ్బు విషయంలోనూ, ప్రేమ విషయంలోనూ, ఆస్తుల విషయంలోనూ అజాగ్రత్తగా ఉంటే మోసపోవటం జరుగుతుందని తెలియచేయడం జరుగుతుంది. మోసపోయే వారు ఉన్నంతకాలం మోసం చేసేవారు ఉంటూనే ఉంటారు. అందువల్ల ఆల్వేస్ అలర్ట్ గా ఉండాలి. ఇక్కడ యూనివర్స్ తో కనెక్ట్ అయినటువంటి వారికి రక్షణ వ్యవస్థ పెరుగుతుంది, ఆరా పెరుగుతుంది. దేవుడి పటాల్లో ఆ వెలుతురు కనిపిస్తూ ఉంటది, ఆ హెడ్ చుట్టూ అట్లా పెరుగుతుంది. ఎవరి చేతిలో మోసపోరు. వీరి ఆరా కలిగినటువంటి వారిని విశ్వం వీరికి పరిచయం చేస్తుంది. వీరికి హాని చేసే వ్యక్తులు వారు ఎంత ట్రై చేసినా వీరిని చేరుకోలేరు. ఆ విధంగా రక్షణ వ్యవస్థ ఉంటుంది. కాబట్టి మీ పర్సనల్ లైఫ్లో మరొకరు వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేరు. కారణం మీరున్న పాజిటివ్నెస్, విశ్వంతో కనెక్ట్ అయ్యి మీ అంతులేని మేధస్సు ద్వారా ఆ తరంగాల్ని రెగ్యులర్గా యూనివర్స్ లో పంపించినప్పుడు అలాంటి పరిస్థితి మీకు రక్షణగా ఉంటుంది. అందువల్ల వీరి జీవితం చాలా బాగుంటుంది. అసలు జీవితంలోని రహస్యాలు ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఎవ్వరు కూడా ఇతరులకి షేర్ చేయకూడదు. మీ రహస్యాలు మీరే దాచుకోకపోతే ఇతరులు ఎందుకు దాస్తారు? అర్థం చేసుకోండి. మీరే నమ్మకంగా దాచుకోకపోతే ఇతరులు ఎందుకు దాస్తారు? దాయరు. అవసరం వచ్చినప్పుడు వాటిని యూజ్ చేసి మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారు. కాబట్టి ఈ ఎమోషన్స్ విషయంలో అత్యంత జాగ్రత్తగా ఉండాలని అర్థం. అలా మీరు జాగ్రత్తగా ఉండాలి ప్రతి విషయంలో, లేదంటే మిమ్మల్ని హర్ట్ చేసేవాళ్ళు ఉంటారు. ట్రస్ట్ లిమిట్స్, ఆ విధంగా మీరు ఆ లిమిట్స్ లో ఉండండి. మూడు, ఎక్కువగా అనేక మంది వాళ్ళ వాళ్ళ పరిస్థితులకు అనుగుణంగా వాళ్ళు ప్రతి ఆటంకాన్ని ఎదుర్కొని ఆ కష్టాల నుండి అతి కష్టం మీద అమ్మాయి ఎలాగోలా బయటపడ్డామని చెప్పేసి ఎంతో కష్టపడి ఎలాగోలా బయటపడ్డామంటారు. అప్పుడు యూనివర్స్ ఏం చేస్తుంది? అలా కష్టాలు కలిగించి కలిగించి లాస్ట్కి విజయాన్ని అందిస్తుంది. అలా కాకుండా నేను ఏ కష్టమైన పడతాను, లాస్ట్కి విజయం సాధిస్తాను అని అఫర్మేషన్ చేస్తారు కొంతమంది. అది నిజమయ్యి ఆ విధంగా కష్టపడి లాస్ట్కి అది జరిగేలా చేస్తుంది. వీరికి సొంత ఆలోచనలు ఉండవు. వీళ్ళు ఏం చేస్తారు, ఇతరుల మీద ఆధారపడి వాళ్ళ సలహాలు అడుగుతుంటారు. నేను కంపెనీ పెట్టాలన్నా, బిజినెస్ చేయాలన్నా, ఊరు వెళ్ళాలన్నా, ఏదన్నా ప్రతి దానికి ఇతరుల మీద ఆధారపడుతున్నప్పుడు వీళ్ళకి సొంత ఆలోచనలు ఉండవు. మీరు ఒక వ్యాపారం పెట్టాలని ఇతరులతో చెప్తుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, దాంట్లో లోపాలను ఎక్కువ చెప్తూ ఉంటారు. ఎవరు కూడా పాజిటివ్గా చెప్పరు, ప్రోత్సహించరు. కాబట్టి మీకేం చేయాలనిపిస్తుందో యూనివర్స్తో మమేకమయ్యి ఆ విజువలైజేషన్ చేసుకుని, లేదా మీ సబ్ కాన్షియస్ మైండ్ నిద్రపోయేటప్పుడు చాలా ప్రేమగా ఒక స్నేహితురాల్లాగా స్నేహితుడిలాగా అడిగి, రేపటి భవిష్యత్తు ఆ అంతులేని మేధస్సుకు మాత్రమే తెలుసు. మీ వ్యాపారం సక్సెస్ అవుతుందా, ఫెయిల్ అవుతుందా, అంతే తప్ప మీరు విశ్వంతో కూడుకున్న వారితో మీరు మాట్లాడొచ్చు, లేదా ఆ అనుగ్రహం కలిగిన గొప్ప శక్తితో మీరు ఫ్రెండ్లీగా మాట్లాడొచ్చినప్పుడు ఆ గొప్ప శక్తి మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. మీరు పెట్టుబడి పెట్టాలనుకుని ట్రై చేసినప్పుడు మీ దగ్గర డబ్బులు ఉన్నాయని చెప్పినప్పుడు చాలా మంది చైన్ లింకింగ్ మార్కెటింగ్ దాంట్లో జాయిన్ చేసి ఈ ఈ కింద వైపు జాయిన్ అవుతా ఉంటే మీకు డబ్బులు వస్తాయంటని, లేదా ఆన్లైన్లో పెట్టుబడి పెట్టి మోసం చేస్తూ ఉంటారు. అలాంటి వాటికి వెళ్ళకూడదు. వీళ్ళ మెంటాలిటీ ఏంటంటే చాలా వీక్ అయిపోతుంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళు వాళ్ళని యూజ్ చేసుకుని ఇంకా తప్పుదోవ పట్టిస్తుంటారు, కష్టాలు ఫాలో అవుతూ ఉంటారు, సొంత తెలివితేటలు ఉండవు. ఆ విధంగా వీళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటారు. ఇక్కడ కారణం వేరెవరో కాదు, వీరే. కాబట్టి మీరు ఆ మెడిటేషన్ చక్కగా అలవాటు చేసుకుని, లా ఆఫ్ అట్రాక్షన్ చక్కగా నేర్చుకుని మీకు ఆ ఆరా పెరిగేలాగా ఆ యూనివర్స్తో అంతులేని ఆ గొప్ప మేధస్తో కనెక్ట్ అయ్యి మీరు కోరుకున్న ప్రతిదీ జరిగేలాగా మీ స్వభావాన్ని మార్చుకోవాలి, యాటిట్యూడ్ని మార్చుకోవాలి, పాజిటివ్గా ఏర్పాటు చేసుకోవాలి. నెగిటివ్ వైపు మళ్ళీతే ఆ నెగిటివ్ ఆలోచనలు మీ వ్యాపారంలో నష్టాలను తీసుకురావటమే కాకుండా ప్రతిదానికి భయాన్ని కలిగించి అందరి చేతుల్లో మోసపోయేలాగా సరైన క్లారిటీ లేకుండా మైండ్ వీక్ అయిపోతున్నప్పుడు ఎదుటి వాళ్ళు సలహా మీరు ఎదుటి వాళ్ళని అడిగినప్పుడు వాళ్ళు రాంగ్గా చెప్పి ఇబ్బంది పెడుతూ ఉంటారు. అందుకనే మీరు సొంతంగా సొంత డెసిషన్ తీసుకునేలాగా ఉండాలి. ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఆ తెలివితేటలను మీరు ఎప్పుడు కూడా పెంచుకుంటూ ఉండాలి. అలా ఆ మహోన్నతమైన శక్తితో కనెక్ట్ అయ్యి ఎనర్జీతో కూడుకుని ఉంది కాబట్టి ప్రపంచం అంతా మీలోని ఎనర్జీని రిలీజ్ చేస్తూ పాజిటివ్గా నేను ఏదైనా చేయగలను, నా వల్ల అన్ని సాధ్యమే అంటూ మీ ఓన్ తెలివితేటలు పెంచుకుంటూ ప్రతిదాన్ని అవగాహన చేసుకుంటూ ఆ తెలివితేటల వల్ల మీరు విజయాన్ని సాధిస్తూ ఉండాలి. ఒకవేళ మీకు ఇది సరిగా అర్థం కాలేదు లైఫ్లో అనుకుంటే మీరు లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని సంప్రదించినప్పుడు ఈ ఎమోషన్స్ తాలూకు, ఈ నెగిటివ్స్ తాలూకు, ఈ బాధల తాలూకు అన్ని వివరించడం జరుగుతుంది. Thank you so much. Next.